అందరికీ వందనాలు. మనమందరం ఈరోజు ప్రభు సంస్కారపు విందు అని సంఘాల్లో ప్రతి ఆదివారము లేకపోతే నెలలో ఒకసారి ఈ ఆరాధనను జరిగిస్తుంటాం. ప్రభు బల్ల ఆరాధన అనగానే మనకు గుర్తుకొచ్చేవి రొట్టె, ద్రాక్షరసము. వీటిని మనం పుచ్చుకుంటూ ఆరాధన, ప్రభు బల్ల ఆరాధనగా, ప్రభు సంస్కారపు విందుగా దీనిని పాటిస్తూ ఉంటాం. ఇందులో కొన్ని విషయాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే కొందరు ఈ పదార్థములు, ఘన పదార్థముగా ఉన్న రొట్టె, ద్రవ పదార్థముగా ఉన్న ద్రాక్షరసము, వీటి మీద దృష్టి పెట్టేవారిని మనం గమనిస్తూ ఉంటాం. అందుకనే కొందరు ఏం చేస్తారంటే రొట్టెను తయారు చేస్తారు, తయారు చేయాల్సిందే అని వారు చెప్తారు. కాబట్టి మార్కెట్లో కొనుక్కొచ్చింది ఉపయోగపడదు, అది సరైన విధానం కాదని చెప్తారు. అలాగే ద్రాక్షరసం అనేది పాత్రలో, ఒక పాత్రలోనే పుచ్చుకోవాలి అని చెప్తారు. కాబట్టి ఒకటే శరీరము, క్రీస్తు శరీరం కాబట్టి ఒకటే అని చెప్పటానికి ఒకే పాత్రగా ఉండాలని చెప్తారు. కాబట్టి మనము ఇంకా కొందరు కొన్ని విషయాల మీద ఎలా అంటే ప్రతి వారం పాటించేవారు ఉంటారు, ప్రతి వారం దీన్ని జరుపుతారు. పాటించడం అంటే ఈ కార్యక్రమాన్ని జరుపుతారు. కొందరు నెలలో ఒకసారి జరుపుతారు, నెలలో రెండుసార్లు జరుపుతారు, కొందరు సంవత్సరంలో ఒకసారి జరుపుతారు. కొన్ని సంఘాల్లో ఇవి జరపరు అసలు. ఇలా మనము గమనిస్తున్నప్పుడు వీటిని మనం ఏమనుకుంటామంటే మనం చేసేదే సరైనది, ఇతరులు సరిగ్గా చేయట్లేదని ఇతరుల మీద మనము ఆరోపణలు చేస్తూ మనమే గొప్పవారం, మనదే సరైన సంఘం అని అనుకుంటూ రకరకాలుగా మాట్లాడుతుంటాం. అందుకనే ఈరోజు ఈ వీడియో చేయటానికి కారణము దీని మీద, ప్రభు బల్ల ఆరాధన మీద. మనకు దేవుని వాక్యమే స్పష్టంగా చెప్తుంది. మనము మనుషులముగా మనం ఎన్ని ఆలోచన చేసినప్పటికీ కూడా మనం తెలుసుకోవాల్సింది బైబిల్ ఏం చెప్తా ఉన్నది ఈ విషయం గురించి అని తెలుసుకుంటే అది అర్థమైతే చాలు. దాని గురించి మనం ఎవరో ఏదో అంటున్నారని, ఎవరో ఏదో చెప్పారు కాబట్టి మనం మార్చుకోవాలని అవసరం లేదు. మనము బైబిల్ ఏం చెప్తుందో దాన్ని పాటిస్తుంటే చాలు. రొట్టె ద్రాక్షరసం అనేది దీని గురించి తెలియచేయటానికి అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘమునకు రాసిన పత్రికలో నుంచి మొదటి పత్రిక పదకొండో అధ్యాయము మనము ఇరవై వచనం దగ్గర మొదలుకొని ముప్పై నాలుగో వచనం వరకు ఉన్న భాగాన్ని చదువుకుంటే పౌలు క్లారిఫికేషన్ ఇస్తాడు. కొరింథీ సంఘము చేయుచున్న పొరపాటు, ఈ ప్రభుబల్ల ఆరాధనను ప్రభు సంస్కారపు విందు, ప్రభురాత్రి భోజనము అని స్పష్టంగా ఉంటుంది బైబిల్లో. ప్రభురాత్రి భోజనం.
దీనిని ఆయన వివరించి చెప్పటం మనం గమనిస్తాం, ఇందులో ఉంటుంది. ఇది మనం చక్కగా అర్థం చేసుకుంటే మనకేమైనా అపోహలున్నా అనుమానాలున్నా అవన్నీ కూడా తీరిపోతాయి. కాబట్టి బైబిల్లో మనకు ఈ ఈ యొక్క గ్రంథములో అనగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయంలో పౌలు గారు వివరించిన వివరణ మనం తెలుసుకుందాం. దీనిని పౌలు దేవుడు తనకు అప్పగించినట్లుగా చెప్తాడు. సందర్భం ఏంటంటే, కొరింథీ సంఘము ప్రేమ విందుగా దీన్ని జరిపేవారు. అపోస్తల కాలంలో ప్రభురాత్రి భోజనము ప్రేమ విందుగా అందరూ సమిష్టిగా కూర్చొని భోంచేసేవారు. అందులో ఈ రొట్టె ద్రాక్షరసం ఉపయోగించేవారు. తర్వాత మనం ఏం చూస్తున్నామంటే, రాను రాను ఈ కొరింథీ సంఘంలోకి వచ్చేసరికి ప్రేమ విందుగా పాటించే దీనిలో ప్రేమ లేదు. వారిలో ఐక్యత కోల్పోయి వారు ఏం చేస్తూ వచ్చారంటే, ముందు వచ్చిన వాడు ముందు తినేస్తున్నాడు, ముందు వచ్చిన వాడు తిని త్రాగుతూ వాడు మత్తుడైపడి ఉంటున్నాడు. ఎంత మార్చేశారో చూడండి. అందుకని పౌలు గారు ఏమంటారంటే, నేను మెచ్చను, దీనిని గురించి మీరు చేయించిన దాన్ని బట్టి నేను మెచ్చను, నేను ఒప్పుకోను. ప్రభు నాకు అప్పగించింది ఇలా కాదు, ప్రభు అప్పగించింది ఏమిటంటే అని ఆయన ఇరవై వచనం దగ్గర నుంచి ముప్పై నాలుగో వచనం వరకున్న భాగంలో దీన్ని చక్కగా వివరిస్తారు. ఏమని చెప్తారంటే ఆయన, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని అని ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి, అనగా యేసుక్రీస్తు ప్రభు శిలువకు వెళ్లే ముందు రాత్రి ఆయన దీనిని సిద్ధపరిచారు. ప్రభు బల్ల ఆరాధన అనేది, ప్రభురాత్రి భోజనం అనేది యేసుక్రీస్తు ప్రభు ద్వారా సిద్ధపరచబడింది. శిష్యులకు అప్పగించారు. శిష్యులు మీరు ఇలా చేయండి అని యేసు ప్రభు వారికి అప్పగించారు. ఆయన రొట్టె ద్రాక్షరసము ఈ రెండింటినే తీసుకున్నారు. తీసుకుని ఆయన అన్న మాటలనే పౌలు గారు ఇక్కడ ఉపయోగించారు. ఏమనంటున్నారంటే, ఆయన ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీన్ని చేయడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనం పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తములైన క్రొత్త నిబంధన, మీరు మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీన్ని చేయడని చెప్పాను అని యేసు ప్రభు చెప్పిన మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. వచ్చి ఒకడు ముందుగా తింటున్నాడు, వెనక వచ్చే వరకు లేకుండా చేస్తున్నారు. ఇది పేదలను సిగ్గుపరచటం, ఇది అవమానకరంగా జరిగించటమే తప్ప దీనివలన ఎటువంటి ప్రయోజనం ఉండదు. దీనివలన మీరు దేవుని యొక్క ఉగ్రతను కొని తెచ్చుకుంటారు, కాబట్టి జాగ్రత్త అని వారికి హెచ్చరిక చేస్తూ వారు చేసే విధానాన్ని సరిచేశారు. అది ఇక్కడ మనం తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి మనము పౌలు గారు ఏం చెప్పారంటే, యేసు ప్రభు చెప్పిన మాటలను యేసు ప్రభు ఆయన ఎలా అప్పగించారో దానిని గుర్తు చేస్తూ ఉన్నారు. ఆయన ఎలా చేశారంట, రొట్టెను పట్టుకుని ఆయన అన్నమాట, ఇది నా శరీరము అని అన్నారు. అది గుర్తు చేసుకోండి అయ్యా, ఇది రొట్టె కాదు, యేసు ప్రభు శరీరం. అలాగే పాత్రను పుచ్చుకున్నప్పుడు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అన్నమాట ఏంటంటే, ఇది నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, నా రక్తం వలన క్రొత్త నిబంధనను సిద్ధపరుస్తున్నాను, ఇది నా రక్తము అని యేసయ్య చెప్పాడు అని పౌలు గారు గుర్తు చేశారు. కాబట్టి మనం అందరం కూడా ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనమందరం ఆలోచించవలసినది, మనం పుచ్చుకుంటున్నది రొట్టె ద్రాక్షరసము కాదు. యేసు ప్రభు పలికిన మాటను బట్టి అది ఆయన శరీరము, ఆయన రక్తము. ఇది క్రొత్త నిబంధన రక్తం, క్రొత్త నిబంధన. క్రీస్తులో మన పాపమంతా కూడా కొట్టివేయబడుతున్నది. యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు మనకు రక్షణ ఉన్నది. మన పాపమంతా తొలగించబడి మనము పరిశుద్ధులముగా, నీతిమంతులముగా దేవుని ఎదుట మనము పరిశుద్ధులంగా ఉండటానికి ప్రభు చేసిన ఒక నూతన నిబంధన ఇది. కాబట్టి రొట్టె దానికి ఇలా చేయాలి, అలా చేయాలి, దాన్ని విరవాలి అని ఇలాంటివి ఏదేదో మనం ఊహించుకునక్కర్లేదు, అలా చేయనక్కర్లేదు. పదార్థాలు ఏమి మనకు మనకేమివో పదార్థములో సందేశం ఉన్నది. ఘన పదార్థముగున్న రొట్టె, ద్రవ పదార్థముగున్న ద్రాక్షరసము, ఇవి పదార్థాలు మాత్రమే, అందులో ఎటువంటిది ఏమి ఉండదు. కానీ అందులో దాగి ఉన్న యేసయ్య సందేశం ఏమిటో మనం తెలుసుకోవాలి. ఇందులో సందేశం ఉన్నది. ప్రియులారా, ఎప్పుడు దేవుడు మనకు సందేశం ఇస్తాడు. ఇందులో ఉన్న అద్భుతమైన సందేశం ఏమిటంటే, ఆయన మన కొరకు ప్రాణం పెడుతున్నాడు. కాబట్టి ప్రాణం పెట్టిన యేసయ్యను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రభు సంస్కారపు విందులో పాలు పాలు పొందటం ద్వారా మనము ఏమి జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, యేసయ్య నా కొరకు నువ్వు మరణించావు, నా శిక్ష అంతా నువ్వు భరించావు, నాకు నా పాపమంతటిని తొలగించి నాకు మేలు చేశావు అని కృతజ్ఞత తెలియచేస్తూ భోజనం పాల్గొంటూ ప్రభువుని మనము స్తుతించి ఆరాధిస్తాం. కాబట్టి ఇది ప్రభు రాత్రి భోజన ఆరాధన. కాబట్టి రాత్రిపూట చేయనక్కర్లా, అందరం సమిష్టిగా కూర్చునే సమయంలో, అనగా సంఘంలో ఆదివారం అందరం వస్తాం కదా, కాబట్టి అందరము ప్రభు ప్రభురాత్రి భోజన ఆరాధనను జరిగించాలి. ఆయన మరణాన్ని గుర్తు చేసుకుంటూ మన ప్రభువుని ఘనపరిచే సమయం, ప్రభుని స్తుతించే సమయం. అదే సమయంలో మనల్ని మనం పరిశీలన చేసుకుంటాం. ఏమనంటే, ఇంత గొప్ప భాగ్యము, ఇంత గొప్ప భాగ్యము యేసయ్య మన కొరకు మరణించి మనకు రక్షణ ఇచ్చి పాపక్షమాపణ ఇచ్చి మన దోషమంతటిని కొట్టివేసిన కొట్టివేసి మనకి ఇంతటి గొప్ప భాగ్యం ఇచ్చిన యేసయ్యకు, ఒకవేళ ఆయనకు మనకు మధ్య ఏదైనా దోషము, పాపము అడ్డుగా ఉంటుందేమోనని దానంతటిని మనం తొలగించుకొని పశ్చాత్తాపముతో ప్రభు వైపు తిరిగి మరలా క్రీస్తుకు, యేసుక్రీస్తు ప్రభువుకి మనము తగిన విధముగా జీవించినప్పుడు మన బ్రతుకులో ఏదైనా మనకు అడ్డుగా కనపడతా ఉంటే వెంటనే ఆ ప్రభు బల్ల ఆరాధన సమయంలో మనం ఒప్పుకొని, ప్రభు సన్నిధిలో ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపంతో క్రీస్తు వైపు తిరగటం, యేసు వైపు తిరిగి ప్రభువా నన్ను క్షమించమని చెప్పి మనం ప్రభువుని వేడుకుంటాం. కాబట్టి ఇక్కడ మనము ఈ ప్రభు బల్ల ఆరాధనలో ఏం గమనిస్తాం గమనిస్తున్నామంటే మన హృదయంలో పశ్చాత్తాపం కలుగుతుంది. చేస్తున్న ఈ గొప్ప కార్యము కృతజ్ఞత, మనము కృతజ్ఞత తెలియచేయటం, మన హృదయంలో ఆనందము పొంగి ప్రభువుని ఘనపరచటం, స్తుతించటం. ఒక సంఘం ఒక రొట్టెను తయారు చేసుకుని వారు ఒక పాత్రను తాగుతున్నారు అనుకో, చేయనియండి, ఏమైంది దాంట్లో, దాని కొరకు వారు ఏదో పొరపాటు చేస్తున్నారు అని అనుకోవటం అది మంచిది కాదు. పాత్రగా ఉండాలని ఎవరైనా దాని గురించి అనుకుని చేస్తూ ఉంటే చేయనియండి. లేదు విడివిడిగా కప్పులుగా పెట్టుకొని ఒక్కొక్క విశ్వాసికి ఒక్కొక్క కప్పు ఇవ్వటం మంచిదే అది. కాబట్టి ఒక రొట్టె కాకపోతే అన్ కొన్ని రొట్టెలను తయారు చేయండి, లేకపోతే మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి, ఇవి తీసుకురండి. కాబట్టి పదార్థములకు ఎటువంటి విలువ లేదు అన్న విషయాన్ని మొట్టమొదటగా మనము గమనించాలి. మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఈ పదార్థములో దాగి ఉన్న దైవ సందేశం యేసుక్రీస్తు ప్రభు యొక్క మానము తప్ప మరొకటి లేదు. ఇందులోను పాలు పొందటం ద్వారా ఆయన మానమును ప్రచురించుదము అని పౌలు గారు చెప్పారు. కాబట్టి మనకు యోగ్యత ఏమిటి? మన యోగ్యత ఏమిటి? మన యోగ్యత విశ్వాసం. ఇది ఆయన శరీరం, ఇది ఆయన శరీరమని ఆయన రక్తమని మనం వివేచించి పాల్గొనటమే మనకు యోగ్యత. మన విశ్వాసమే మనకు యోగ్యత. అంతే తప్ప మనకు యోగ్యతను మనంతట మనం కలుగజేసుకుంటే యోగ్యత వచ్చింది కాదు. ప్రభువు చేసిన కార్యం పట్ల మనకు విశ్వాసము కలగటం గొప్ప యోగ్యత. ఇందులో పాల్గొనటానికి ప్రభువుని నమ్ముకొని బాప్తిసం పొంది రక్షణ అనుభవంలో ఉన్నవారు వారు ఆదివారపు ఆరాధనలో ఈ ప్రభురాత్రి భోజనంలో పాల్గొనటం ద్వారా వారు ప్రభువుని స్తుతించి ఘనపరిచే సమయం అది. ఒకవేళ లోకములో ఉన్నాము కాబట్టి క్రీస్తుకు వ్యతిరేకమైనది ఏదైనా మనలో ఉన్నట్లయితే దా దానిని విసర్జించి మరలా ప్రభు వైపు తిరగటానికి ఒక చక్కటి ఆరాధన, ప్రభు బల్ల ఆరాధన, ప్రభురాత్రి భోజనం. కాబట్టి ఇందులో ఉన్న సందేశాన్ని స్వీకరించుదాం. మనము ఒక సంఘం మీద మరొక సంఘము ఆరోపణ చేసుకోవటం మానివేసి ఈ పదార్థములో రొట్టె ద్రాక్షరసములో దేవుడిచ్చిన సందేశం మాత్రం స్వీకరించి మనం ఆత్మీయంగా బలపడదాం. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.